Kiran T V ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనతో పాటుగా ఉన్నారు numerologist, money power master Baba Prasad Vin గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే గురువు గారు.
నమస్తే రమగారు, నమస్తే.
చాలా రోజులు అయిపోయింది వచ్చి.
చాలా అయిపోయింది, బాగున్నారా?
చాలా బాగున్నాను.
ఎస్ ఎస్ ఈ మధ్యన కొంచెం చాలా బాగున్నాను.
మీరు?
ఓకే, అంత కొంచెం సెట్ అయిపోయింది, నో ప్రాబ్లం, ఇబ్బంది లేదు, బాగున్నాను.
ఓకే, సెట్ అయింది. ఓకే, గుడ్. గురుగారు, S లెటర్తో పేరు స్టార్ట్ అయిన వాళ్ళందరికీ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది? వాళ్ళు ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుందా?
ఓకే ఓకే, మీరు ఏంటంటే మొత్తం అసలు ఇక పబ్లిక్ వైజ్ అయిపోయినారు మామూలుగా <laughs> మీడియాలో. ఇప్పుడు ఈ ఎస్ అనేది పేరు లెటర్ అంటే చాలామంది ఉంటారు, అంటే ఎక్కువ మొత్తం శ్రీనివాసు, శ్రీధరు, తర్వాత సుధాకరు, లేడీస్లో చూసుకుంటే సుశి, శృతి, ఇవన్నీ పేర్లన్నీ కూడా ఎస్తో బాగుంటాయి, నేమ్స్ కూడా చాలా బాగుంటాయి.
అవునా? అవును, చాలా మందికి ఉంటుంది. ఎస్ ఎస్ అవును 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 అవును.
కాకపోతే అంటే మా numerology ప్రకారం కొంచెం కొద్దిగా అటు ఇటుగా ఉంటుంది కానీ బాగుంటుంది.
బ్యూటిఫుల్ నేమ్స్ ఉంటాయి.
అంటే ఇది ఫిఫ్టీ ఫిఫ్టీ నేమ్ అంటారు దీన్ని.
ఓకే
ఎప్పుడు కూడా మనం ఫిఫ్టీ ఫిఫ్టీ అనాలి ఎస్ని, రైట్?
ఓకే,
సో దీని గురించి విశదీకరణ చేద్దాం ఒకసారి, గురుపార్థం చేసుకో.
తప్పకుండా.
ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. గురువులకి, మెంటర్స్కి, కోచెస్కి, ట్రైనర్స్కి అందరికీ పాదాభివందనాలు. రమగారు మంచి ప్రశ్న అడిగారు ఈరోజు. ఏంటంటే ఎస్ జనరల్గా ఇప్పుడు మన సొసైటీలో ఎక్కువ నేమ్స్ ఉండే నేమ్ అన్నమాట ఇది.
అవును, చాలా కామన్గా ఉండే నేమ్.
ఎస్ చాలా కామన్గా మనకి ఎక్కువ ఈ స్త్రీలు బాగా మన గల్లీలో చాలామంది ఉంటారు కామన్గా.
అవును, ప్రతి ఇంట్లో ఒక శ్రీనివాస్ పేరు ఉంటుంది.
శ్రీనివాస్ పేరు అంటే మన వెంకటేశ్వర స్వామి పర్యాపదం కాబట్టి అందరు పెట్టుకుంటారు, కలియుగ దైవం, మంచిది, మంచి నేము.
అవును అవును అవును, మన కలియుగ దైవం.
శ్రీ అనేది మంచిగా స్టార్ట్ అవుతుంది కాబట్టి అందరూ కూడా చాలా బాగుంటారు. కాకపోతే ఏంటంటే ఈ ఎస్ అనేది ఏంటంటే మేడం, మన numerology లో ఒక ఒక పద్ధతిలో చూసుకున్నప్పుడేమో ఒకటి వస్తుంది దీనికి నెంబర్, ఇంకో పద్ధతిలో చూసుకున్నప్పుడు మూడు వస్తుంది. ఒకటంటేనేమో సూర్యుడు మామూలుగా బ్రైట్నెస్ ఇచ్చేవాళ్ళు, ఇంకోటేమో గురువు. గురువు అంటే ఇప్పుడు దూసుకుపోయే తత్వం. సో దీంట్లో ఈ కాంబినేషన్ ఏంటంటే ఎక్కడ చూసినా కూడా రైజింగే మామూలుగా, చాలా రైజ్. ఎలా ఉంటారంటే జమ్ములు ఇలా వెళ్ళిపోయి టక్కన పడిపోతారు. ఇవి గురువుతో వచ్చిన ప్రాబ్లమే అది. మనం చాలాసార్లు ఈ వెహికల్ నెంబర్స్లో కూడా మనం ప్రస్తావన జరిగింది.
అవునవును.
గురువు ఏంటంటే అన్నీ నాకు తెలుసు ఏంది దీని గురించి అనేది. వీళ్ళ ఎకనామికల్ సిచ్యువేషన్ కూడా మేడం ఎలా అంటే చాలా ఎర్లీ స్టేజ్లో స్టార్ట్ అయిపోతుంది వీళ్ళకి ఇన్కమ్ అనేది.
ఓకే ఓకే.
జస్ట్ డిగ్రీ అట్లా అయిపోగానే ఆటోమేటిక్గా వీళ్ళు ఇన్కమ్లోకి వెళ్ళిపోతారు. కొద్ది సంవత్సరాలు ఇట్లా టాప్లో కనపడేసి దడాలు పడిపోతారు మళ్ళీ.
ఓకే.
అప్పుడు వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి. అప్పుడు వీళ్ళు జాగ్రత్తగా ఉన్నారంటే మాత్రం మళ్ళీ రికవరీ, సెకండ్ రికవరీ అయినప్పుడు మాత్రం ఇక స్టాండర్డ్ ఉంటుంది, అప్పుడు పడిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మన చాలామంది పేర్లు ఉన్నాయి దీంట్లో, కొన్ని తీసుకుందాం మనం, ఏం కాదు. అంటే ఇప్పుడు సుమన్ గారు ఉన్నారు, మన cine hero Suman, S U combination, అది చాలా డేంజర్ లెటర్.
అవును అవును అవును. ఓకే.
ఆయన ఏంటంటే ఆయన ఇప్పుడు మా మా ఏజ్లో ఉన్నప్పుడు మేము సినిమాల మీద బాగా ప్రభావితం ఉన్నప్పుడు ఆయన ఎవరో మాకు తెలియదు. సడన్గా వచ్చేసి ఇలా బయటకు వచ్చారు.
అవును.
అప్పట్లో.
టాప్లోకి వెళ్ళిపోయారు.
అవును.
అప్పుడు కా ఆపోజిట్ ఎవరు? చిరంజీవి గారు. చిరంజీవి గారిని బీట్ చేస్తాడా ఏంది అని అభిమానులు, అంటే మేము చిరంజీవి అభిమానులు, అప్పుడు మేము భయపడే అంత స్థాయిలోకి వెళ్ళిన సుమన్ ఒక చిన్న ఒక బ్లూ ఫిల్మ్ కేసులో ఇరుక్కొని టక్కన పడిపోయింది.
అవును అవును.
యేసుకు ప్రాబ్లం ఏంటంటే ఫస్ట్ స్త్రీ అంటే ఆడది అంటారు కదా ఇక్కడ, తర్వాత ఆయుధం అంటే ఏదైనా కత్తి, తుపాకీ ఇలాంటిది, తర్వాత వచ్చేసి మద్యం. ఈ మూడు ఇష్యూస్ని పాపం వీళ్ళకి సంబంధం లేకుండానే ఇరికిపోతారు. దీంట్లో చాలామంది మనం చెప్పుకోవటానికి. ఇప్పుడు సంజయ్ దత్ ఉన్నాడు, ఆయన ఏమి స్టెన్ గన్ కొనలేదు, ఆయన వాడలేదు, ఎవరిని చంపలేదు, ఆ అవసరం కూడా ఆయనకు లేదు, ఎందుకంటే నేను తీవ్రవాది కాదు మామూలుగా.
అవును.
కానీ ఎవడో ఫ్రెండ్ తెచ్చుకొని అన్న నేను బడా అచ్చా స్టెన్ గన్ ఖరీదు కరా అంటే, అరే నేను ఎప్పుడు చూడలేదు రవి, సినిమాలో గన్లేదు చూడటం, చూద్దాం ఒకసారి తీసుకురంటే షూటింగ్ స్పాట్కి తీసుకొచ్చి చూపించిండు. అక్కడ ఇరుక్కొని జైలుకు పోవాల్సి వచ్చింది మామూలుగా. ఈ సల్మాన్ ఖాన్ ఉన్నాడు మామూలుగా, ఆయనదేంది జింకల వేట, అది ఆయుధమే మామూలుగా, ఆయుధం కేసే. ఇప్పుడు మన రామోజీరావు గారి కొడుకున్నాడు సుమన్ గారు, ఆయనది కూడా సమ్ సమ్ ఇలాంటి ఇలిగేటెడ్ కేసే, బయటికి చెప్పుకోలేని కేసు.
అవును.
సో ఇది ఏంటంటే ఎస్తో స్టార్ట్ అయ్యే వాళ్ళు ఎప్పుడు కూడా సడన్గా ఇలా లేచిపోయి సడన్గా పడిపోతారు. మళ్ళీ లేవాలనుకున్నప్పుడు మంచి పరిస్థితి. ఇప్పుడు సుమన్ గారి పరిస్థితి చూడండి, ఇప్పుడు అంతకుముందు పడిపోయింది పాపం, చాలా సినిమాలు తగ్గిపోయినాయి, సెకండ్ ఇన్నింగ్స్లో మంచి మంచి అవకాశాలు వచ్చినాయి, సెటరేట్ అయ్యింది మనిషి.
అవును.
అంటే ఇక వేరే విషయాలలో అనవసరమైన విషయాలలో ఏలు పెట్టుకోకుండా నిలబడి ఉన్నాడు, చాలా మంచిగా సెట్ అయిపోయిండు. ఇప్పుడు మంచి మంచి సినిమాలలో అంటే విలన్ కానీ హీరోయిన్ కానీ యాక్టింగ్ అంటే ఏంది మనకి కళ, అది వ్యక్తిగత పరంచే సిచ్యువేషన్ బాగుంటే సరిపోతుంది, అంతే కదా మనకు కావాల్సింది.
అవును. అంతే అంతే.
అది హీరోనా విలనా ఇది కాదు కదా. మంచి మంచి సినిమాలు యాక్ట్ చేసి ఉంటే చాలా ఇప్పుడు స్టాండర్డ్గా ఉన్నాడు, ఏం ప్రాబ్లం లేదు.
పర్ఫార్మెన్స్.
సో ఏంటంటే మెయిన్గా ఎస్ గురించి చెప్తున్నప్పుడు ఎప్పుడు కూడా ఈ ఈ ఈ ఉధృతను తగ్గించుకోవాలంటే, ఈ మూడో ఉధృతను తగ్గించుకోవాలంటే కాన్షియస్లో బరాబర్ ఉండాలి, మంచి పాయింట్లో ఉండాలి.
ఓకే. ఓకే.
సో అప్పుడు ఉన్నప్పుడు వీళ్ళకి ఏంటంటే పరిస్థితి చాలా బాగుంటుంది. సో దాని మూలంగా ఎప్పుడైనా కూడా ఏదైనా స్టెప్ వేస్తున్నప్పుడు మంచి ఆలోచన చేసుకొని చేయాలి. తర్వాత వీళ్ళకు అతి ముఖ్యమైన డేంజరస్ సిచ్యువేషన్ ఏంటంటే వీళ్ళకు మోసం వీళ్ళ దగ్గరుల్లే చేస్తారు, చాలా దగ్గరుల్లే చేస్తారు మేడం. ఇది ఇప్పుడు నేను చాలాసార్లు చెప్పా, మీ ఎనిమిది నెంబర్స్ ఏంటి చూసుకోండి, మీరు మీ శత్రు నెంబర్లు ఒక్కసారి చూసుకోండి అని మనం చాలాసార్లు చెప్పడం జరిగింది. ఇది చూసుకోరు వీళ్ళు, వీళ్ళకున్న అడావుల్లో వీళ్ళకున్న రేజింగ్ సిచ్యువేషన్లో గురు నెంబర్ కాబట్టి దాంట్లో ఏంటంటే ఇవన్నీ పట్టించుకోరు.
అవునవును.
పట్టించుకోవడం వలన వీళ్ళ పక్కన వాళ్ళే వీళ్ళకు సరైన మంచి మూమెంట్లో మోసం చేసి వెళ్ళిపోతారు. వెళ్ళిపోవడం వల్ల నాకు తెలిసి నా క్లోజ్ ఫ్రెండ్ కూడా ఒక ఎస్యూ కాంబినేషన్లో ఉన్నారు, ఆయన కూడా ఇదే, అసలు ఆయనకు సంబంధం లేని విషయంలో దాంట్లో ఇరుక్కొని అనవసరంగా చాలా ఇబ్బంది పోయి డిప్రెషన్ అయిపోయి రోడ్డు మీద పడే పరిస్థితి. తర్వాత వీళ్ళకు కోపం కూడా ఎక్కువ ఉంటుంది మేడం, చాలా కోపం ఉంటుంది. అంటే వీళ్ళ లెటర్ వచ్చేసి ఇలా ఎస్ అంటే మన తాస్బామ్ టైప్లో ఉంటుంది. తాస్బామ్ ఎప్పుడైనా మీరు ఇప్పుడు వేరే కొన్ని జీవులు పారిపోతాయి మనిషిని చూసి, చంపుతాడేమో అని ఉద్దేశిస్తాను, ఇది వెళ్ళదు, రివర్స్ తిరిగి నిలబడి కొట్టాలని చూస్తాను, భయపెడతా ఉంటుంది, బుస్సు బుస్సు అని కింద మీద కొడతా ఉంటుంది.
భయపెడుతుంది. <chuckles>
సో ఈ ఎస్ కాంబినేషన్లో కూడా ఏంటంటే సర్రన లేచిపోయండి వీళ్ళకి. ఇప్పుడు ఇవాళ రేపు ఇప్పుడు నా ఇప్పుడు నేను చెప్పిన ఎస్యూ కాంబినేషన్ పైన అయితే ఎన్ని ఫోన్లు బల కొట్టిండు సెల్ ఫోన్లు, అంటే మాటల మాటలనే కోపం వచ్చేస్తుంది, మాటల మాటలనే రియాక్షన్ అయిపోతూ ఉంటారు.
ఓకే.
సో ఇది కొంచెం తగ్గించుకుంటే వీళ్ళు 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 డివైన్ పవర్ కూడా ఎక్కువే. మళ్ళీ అట్లా అని వీళ్ళు ఇంత కోపంగా ఉండి వీళ్ళు ఏమైనా దూరంగా ఉంటారంటే దైవప్రార్థన. ఇప్పుడు క్రిస్టియన్స్ అయితే డైలీ చర్చ్కి వెళ్తారు, ఇక ముస్లిమ్స్ అయితే మామూలుగా వాళ్ళకు ఎస్తో చాలా ఉంటాయి లెటర్స్, వాళ్ళు కూడా డివైన్లే ఉంటారు. మన వాళ్ళు అయితే ఇంకా అసలు అన్ని గుళ్ళలోకి వెళ్తూ ఉంటారు మామూలు, అది అట్లా అవేర్నెస్ ఏమి ఉండదు.
ఓకే.
కోపం ఉన్నప్పటికీ వీళ్ళు దైవాధ్యక్షం కూడా బాగుంటుంది. వీళ్ళకి ఏంటంటే ఎక్కువ వీళ్ళు కోపాన్ని కంట్రోల్ చేసుకునే పరిస్థితులు కనుక వీళ్ళు ప్లాట్ఫామ్ని సెట్ చేసుకుంటే అద్భుతంగా దూసుకుపోవచ్చు.
ఓకే.
ఒకసారి కంపల్సరీ దెబ్బ తగులుతుంది, కంపల్సరీ తగులుతుంది, కంపల్సరీ పడిపోతారు. మళ్ళీ లేచినప్పుడు మాత్రం మంచి ప్లానింగ్ చేసుకునే జబర్దస్త్గా ఉండటానికి ఆస్కారం ఉంటుంది. వీళ్ళకి మంచి కలర్స్ కూడా రెమెడీస్ ఉన్నాయి. వీళ్ళకి మంచి మెరూన్ కలర్ క్లాత్ అయితే వీళ్ళకి బాగా చూపిస్తూ ఉంటాయి. రూబీ స్టోన్ కూడా వీళ్ళకి బాగా పనిచేస్తూ ఉంటుంది.
ఓకే.
వీళ్ళ ఆదాయం కూడా ఇప్పుడు చాలా బాగుంటుంది. వీళ్ళు చాలామంది ధనవంతులే ఉంటారు మామూలుగా.
ఓకే.
యేసు కాంబినేషన్లో ఎవరిని తీసుకోండి మీరు, చాలా ధనవంతులు ఉంటారు.
ఓకే.
కాకపోతే వీళ్ళు ఇదే ఇక ఏదో ఒక ఏదో ఒక ఇష్యూలు ఇరుక్కొని పాపం రోడ్డు మీద పడిపోతారు. మళ్ళీ రికవరీ కావడానికి డిప్రెషన్ అయిపోయి చాలామంది అసలు ప్రాణాలు వదిలిపెట్టిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
అంటే S అనే నేమ్తో ఉన్న అందరికీ ఉంటుందా కామన్గా, లేకపోతే ఏమైనా డేట్ ఆఫ్ బర్త్ related ఏమన్నా ఉంటుందా?
అందరికి ఇదే కాంబినేషన్ ఏముండదు. ఇక న్యూమరాలజీలో మీరు మనం ఇది ప్రణాళికలో మనం నేమ్ చూస్తున్నాం, మామూలుగా స్టార్టింగ్ లెటర్ చూస్తున్నాం. డేట్ ఆఫ్ బర్త్ వగేరా ఏమైనా చెక్ చేసుకోవాలంటే ఒకసారి numerology కన్సల్ట్ కావాల్సిందే.
ఓకే.
అయినప్పుడు ఏంటంటే మనకు ఆ s letter start అయిన వాళ్ళకి కంపల్సరీ ఈ ప్రాబ్లం ఉంటుందండి.
అంటే కామన్గా s letter start అయిన వాళ్ళందరికీ ఇలానే ఉంటుంది. ఓకే.
ఒకసారి దడాలన కింద పడతారు, ఎందుకంటే అది లెటర్ ప్రభావం, అంటే వాళ్ళ నేమ్లో ఉన్న తర్వాత దీని డిగ్రీ కూడా చాలా తక్కువ ఉంటుంది.
ఓకే.
కొన్ని లెటర్స్ మంచి మంచి డిగ్రీస్ ఉంటాయి, దీనికి ముప్పై ఉంటుంది, థర్టీ డిగ్రీసే ఉంటుంది, కొంచెం తక్కువ డిగ్రీయే కాబట్టి అది కూడా వీళ్ళకు సపోర్ట్ చేయదు ఎప్పుడు.
ఓకే.
ఇక వీళ్ళు ఏంటంటే మంచిగా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏంటంటే numerology బాగా అందరికీ అందుబాటులో ఉంది, హై రేట్లో ఉంది, లో రేట్లో ఉంది.
అవును.
ఎవరు చెప్పినా అదే numerology తప్ప మార్చి చెప్పడానికి ఎవరికి సాధ్యపడదు, నథింగ్, ఛాన్స్ కూడా లేదు.
ఛాన్స్ కూడా లేదు.
It is a numbers, numbers numbers అనాలి కాబట్టి మార్చలే.
అవును అవును.
మంచి న్యూమరాలజిస్ట్ని కన్సల్ట్ అయ్యి మీరు నేమ్ని మంచి కరెక్షన్ మంచి పొజిషన్లో కనుక సెట్ చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది.
ఓకే.
అధైర్యపడొద్దు. ఎప్పుడైతే మనకి దెబ్బ తగులుతుంది అనేది ముందే తెలుస్తుంది కాబట్టి మీకు ఈ వీడియో చూసిన తర్వాత కొద్దిగా కాన్సన్ట్రేషన్లో ఉండండి.
ఓకే.
నమ్మ అందరిని నమ్మకండి గుడ్డిగా. ఎవరో మీకు దగ్గరగా ఉండాలని బిజినెస్ చేయాలన్నా, పార్ట్నర్తో చేయాలన్నా, రిలేషన్ మెయింటైన్ చేయాలన్నా కంపల్సరీ శత్రు నెంబర్లు చూసుకోవాలి మేడం. ఇవాళ రేపు రోజులు బాగలేవు, ఎందుకంటే చాలా ఇబ్బంది జరుగుతుంది. కాబట్టి మీరు ఒకసారి మీ నెంబర్లను చెక్ చేసుకోండి, మీ శత్రు నెంబర్లు చెక్ చేసుకోండి, హ్యాపీగా ఉండండి, దూసుకపోండి, మీకు ఇబ్బంది ఏం లేదు.
ఓకే. ఓకే.
ఎస్లో ఇబ్బంది ఉందని చెప్పి కంగారు పడొద్దు, చాలా బాగుంది. ఇంకో బాంబు ఏంటంటే ఇప్పుడు <laughs> ఈ రానున్న రెండు వేల ఇరవై నాలుగు కూడా వీళ్ళకి కొంచెం అటు ఇటుగానే ఉంటుంది. ఎందుకంటే టోటల్ ఎనిమిది వస్తుంది, టూ జీరో టూ ఫోర్ కాబట్టి టోటల్ ఎయిట్ వస్తుంది. అంటే శనీశ్వరుడు అధిపతి అవుతుంది. దీనికి ఒకటి కొన్న మూడు కొంచెం న్యూట్రల్లో ఉంటుందిలే, కానీ ఈ ఒకటో నెంబర్ ఉంటే మాత్రం వీళ్ళకి ఎగెనిస్ట్ అయ్యారు, జాగ్రత్తగా ఉండాలి. కానీ మిగతా లైఫ్ అంతా చాలా బాగుంటుంది.
ఓకే.
తీసుకోండి, మంచి కండిషన్స్ తీసుకోండి, హ్యాపీగా ఉండండి. Okay, thank you madam, thank you, thank you.
okay. okay అండి. నమస్తే.